ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పంఢరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 181వ కందార్థమును మనం గురుమూర్తి కరుణచే మననం చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, జనన మరణ ప్రవాహముననుచును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన ఉర్లకుండిన వారలు జనునపుడా బోధ మీద జనియించి ప్రేమ వెదకెదరు అట్టే జనశ్రేష్టలేమా అని తోచి నీకు వినజెప్పవలసే నీవును ఈ బోధను వల్ల నాకు దొరకదు మళ్ళీ జనియించి ప్రేమ వెదికెదారట్టే జనశ్రేష్టలేలా అని ఇక్కడ గురుమూర్తి ఒక నీతి వాక్యముల ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు ఇక్కడ అంటే, జనన మరణ ప్రవాహము అనుచును ఈ బోధ పట్టుడని సాధువులిచ్చిన ఉర్లకుండి వారలు జనినప్పుడు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఈ జనన మరణములు అనేటువంటి పుట్టుట చచ్చుట తిరిగి మరల పుట్టుట అనేటువంటి ఏ భ్రాంతి అయితే ఉన్నదో ఆ భ్రాంతి లక్షణములు మనకు కలగకుండా అణిచివేసేటువంటిదే ఈ పరిపూర్ణ బోధ. ఇట్టి పరిపూర్ణ బోధని విని దృఢపరచుకొండని మరి సాధువులైనటువంటి పుంగవులు అచల ఋషులు అయినటువంటి శ్రీ అమలానందుల వారు మనకు ఉపదేశం ఇచ్చి ప్రబోధ చేసినాడు కదా. మరి అటువంటి ప్రబోధ చేసినటువంటి మహాత్ములచే ఉపదేశము పొంది మరి గురువుగారు ఉన్నప్పుడే ఈ యొక్క పరిపూర్ణ బోధ విశిష్టత ఆరుఢత దృఢపరచుకొని మరి అశాంతము వరకు సంశయ నివృత్తి కలిగి ఉండవలె గురుగారు ఉన్నప్పుడే. కాబట్టి ఒల్లకుండి వారలు జనినప్పుడు ఆ బోధ జనించే ప్రేమ కాబట్టి మరి వారి ఉపదేశం ఇచ్చిన తర్వాత ఇంకా మాకు టైం ఉన్నది, ఇంకా గురువుగారు ఉన్నాడు కదా, ఇప్పుడు మాకు పనులు ఉన్నాయి, ఇల్లు కట్టుకోవాలి, పెళ్ళిళ్ళు చేయాలి, ఇంకా ఇతరత్ర పనులు ఉన్నాయి. కాబట్టి ఆ పనులు అయిపోయిన తర్వాత మరి గురువుగారి దగ్గర పోయి ప్రబోధ వింటాము మేము అని ఒకవేళ ఆలస్యము, అశ్రద్ధ, నిర్లక్ష్యం ఒకవేళ చేసినట్లయితే మరి గురువుగారికి వయసు అయిపోతుంది కదా, అయిపోయినప్పుడు అతడు ప్రయాణము చేయనటువంటి ఒక స్థితిలో మరి ఈ ప్రబోధం మేము విందాము అని మనకు బుద్ధి పుడుతుంది కదా. అంటే అప్పటికి చెవి దెబ్బనో చెంప దెబ్బనో మరి ఏదో ఒక దెబ్బ తగిలినప్పుడు మనకు ఈ బోధ మీద ఆరుడత అనేటువంటిది, ప్రేమ అనేటువంటిది పుడుతుంది కదా. మరి అప్పుడు ఆ గురువుగారి దగ్గరికి పోయి మనం ప్రబోధ వినగలుగుతామా? గురువు రాగలుగుతాడా అంటే గురువు రాలేడు, నీవు పోలేవు, పోయినా అతడు ఆ పరిస్థితిలో ఉంటాడు. కాబట్టి మరి గురువు గారు మరి ఆ బ్రహ్మాండ ఐక్యం అనేటువంటి చెందుతాడు కదా, ఉంటారా అట్లనంటే ఉండరు. కాబట్టి మరి ఆ ఒక శరీరాన్ని వదిలిన తర్వాత ఈ బోధ మీద బుద్ధి పుడితే అప్పుడు ఏం లాభం అంటే ఏమి లాభము లేదు. కాబట్టి గాడుపు వచ్చినప్పుడే తూర్పాల పట్టుకున్నట్లు మనం వడ్లు తూర్పాల పట్టుకున్నప్పుడు గురువుగారు ఉన్నప్పుడే ఈ యొక్క గురుబోధ అనేటువంటిది అశాంతం వరకు విని మరి ఆ ప్రబోధని మనము దృఢపరచుకొని ఆరూఢత చెంది మరి మన సోదరులు సోదరిమణులందరికీ కూడా మరి దాన్ని తెలియజేసేటువంటి ప్రబోధ తెలియజేసుకోవాలి, ఒకరికొకరు మాట్లాడుకోవాలి. ఇప్పుడు మనం జూమ్ మీటింగ్ పెట్టుకున్నామంటే ఈ జూమ్లో అధ్యక్షుల వారు మరి గురు ప్రబోధన చేస్తున్నాడు కదా, మరి ఎన్నో గ్రంథాలు చెప్తున్నాడు కదా, కానీ మరి నీ ఇంటిలోనికే బోధ జూమ్ మీటింగ్లో ఇంట్లోనే కదా నువ్వు వినేది, కాబట్టి అందులో కూడా పాల్గొనరు, ఆ జూమ్ మీటింగ్లో కూడా పాల్గొనరు. అంతే అంత పనులు నువ్వు పొద్దున్న దాకా పని చేసుకుంటున్నావు, సాయంత్రం 7 గంటలకు స్టార్ట్ అవుతుంది జూమ్ మీటింగు, అందులో పాల్గొనవచ్చు కదా. మరి గ్రూపులో ఎంతమంది ఉన్నారు, అందరు పాల్గొంటున్నారు అంటే పాల్గొంటలేరు. ఎందుకు పాల్గొంటలేరు అంటే వారికి అశ్రద్ధ. కాబట్టి ఆ బోధ మీద ఇంకా రుచి పుట్టలేదు. రుచి పుట్టినటువంటి వాళ్ళు, ఆ గురుబోధపై రుచి పుట్టినటువంటి వాళ్ళు మరి ఆ గురువు గారు ఇప్పుడు లేని సమయంలో కూడా మనకు అధ్యక్షుల వారు మరి ప్రబోధ చేస్తున్నాడు కదా, ఆ 7 గంటలకు మరి జూమ్లో కూర్చొని పెద్దలు మాట్లాడుతున్నారు, వారి మాటలు వినాలి, వాళ్ళ శుద్ధులు వినాలి అనేటువంటి యొక్క భావము నీకు కలిగితే నీవు జూమ్ మీటింగ్లో పాల్గొంటావు. మరి ఎందుకు పాల్గొంటలేరు కొంతమంది అని అంటే వారికి ఇంకా ఈ బోధ మీద రుచి పుట్టలేదు. రుచి పుట్టినప్పుడు మరి వీళ్ళు ఉంటారా అంటే ఉండరు. కాబట్టి ఉన్నప్పుడే ఈ ప్రబోధని నీవు గురుముఖత విచారించాలే. గురుముఖత పరిపూర్ణ దర్శనము లేని ఎరుకని మరి విచారించి లేనెరక లేనే లేదనేటువంటి షోడశ వాక్యాన్ని దృఢపరచుకొని ఆ అచల పరిపూర్ణ పరభయలందు లేనే లేననేటువంటి భావము గురుమూర్తి ద్వారా నీవు చూసిన గురుపాదము పట్టినందుకు, నీవు పుట్టినందుకు ఈ జన్మకు ఫలితము జనన మరణములు అనేటువంటి భ్రాంతి లక్షణము లేకుండా చేసుకునేటువంటిదే ఈ ప్రబోధ. కాబట్టి మరి అట్టి ప్రబోధ జనించే ప్రేమ వెదికెదరు, జనచేష్టలేమా తోచి నీకు నే విన చెప్పవలసే అని అంటున్నాడు. కాబట్టి ఇక్కడ మరి ఆ విధముగా ప్రేమ జనించినప్పుడు మరి అట్టి భావము ఉపదేశించు గురువుల దర్శనం కోసం ప్రయత్నిస్తారు కదా. మరి అప్పుడు గురువుగారు ఉన్నాడా అంటే లేడు. కాబట్టి ఇట్టి విచిత్రమైన ప్రవర్తనతో కూడిన జీవిత విధానము చూచి బాగా బాగా మనసును విచారించి నీకు నే వినజెప్పవలసి వచ్చే, ఇంత స్పష్టంగా నేను నీకు వివరించి చెప్పుటలో ఉద్దేశం ఇదే అని చెప్పి మనకు ఇక్కడ గురువుగారు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ ఉన్నప్పుడే ఈ గురు ప్రబోధను వినవలే అని చెప్తున్నాడు. కాబట్టి నీవు ఈ బోధను వల్లనకు నా అభిప్రాయమును గ్రహించి నీవు ఈ బోధ వినుట యందు ఎట్టి నిర్లక్ష్యము చేయకు, దొరకదు మళ్ళీ. కాబట్టి నీకు కావలసిన వచ్చినప్పుడు అందుబాటులో ఉంటుందా అంటే ఉండదు. మరి మళ్ళీ మళ్ళొక జన్మలో నీకు దొరుకుతుందా అంటే దొరకదు. మళ్ళీ ఈ జన్మకు నీవు వస్తావా అంటే రావు. మళ్ళీ గురువు నీవు చేరుతావా అంటే చేరవు. కాబట్టి జన్మకు వచ్చినందుకు శ్రేష్టమైంది నీకు గురువు దొరకడము. గురువు దొరికితే శ్రేష్టమైంది ఆ గురువు దగ్గర ఉన్నటువంటి యొక్క ప్రబోధని విని ఈ జనన మరణ భ్రాంతి రహిత స్థితిని నీవు చేకూర్చడమే ఈ జన్మ యొక్క మానవ జన్మ యొక్క ఫలము. కాబట్టి పరిపూర్ణ బోధ జనన మరణ ప్రవాహమును ఇంకింపజేయగల సామర్థ్యము గల జన్మ తరుణోపాయము. మానవ జన్మ యొక్క ముఖ్యోద్దేశం ఏంటిది ఇక్కడ అంటే జనన మరణ భ్రాంతి రహిత విధానమే. ఇట్టి అపూర్వమైనటువంటి అరుదైనటువంటి భావమును సాంప్రదాయ పద్ధతి అందుగల గురు శిష్య న్యాయముచే తాము దృఢపరుచుకొని గురువాజ్ఞానుసారముగా లోక కళ్యాణము కొరకు ప్రచారము చేయుటకు ఒక బాధ్యతగా స్వీకరించి ఉపదేశించు గురువులు ఎన్నో విధములుగా చెప్పినా వారు జీవించి ఉండగా దాని అందు నిర్లక్ష్యము వహించి వారు బ్రహ్మాండైక్యము చెందిన పిదవ ఈ బోధ యొక్క విలువను అవసరాన్ని గుర్తించి కావాలి అని మన ప్రేమ పుట్టినప్పుడు అప్పుడు దొరుకుతుందంటే దొరకదు. అను లక్షణములను కలిగిన జనులను చూసి నా మనసులో వారి దురదృష్టమును అయోగ్యతను గుర్తించి నీకు అట్టి దురదృష్టము కలగకుండా జాగ్రత్త పడుటకు ఈ బోధ నీకు తెలియజేస్తున్నాను. ఈ బోధ యొక్క విలువని అవసరము ప్రయోజనము గూర్చి పదే పదే చెప్పబడుచున్నది. కాబట్టి నిర్లక్ష్యము ఆలసత్వము లేక అవకాశము సద్వినియోగం చేసుకొని దీని అవసరము ప్రయోజనము ఇప్పుడు లేకపోయినా భవిష్యత్తులో చెప్పేవారు అందుబాటులో ఉండరని ఇప్పుడే దీనిని గ్రహించుమని, నిల్వ ఉంచుకోమని, ఈ బోధ నీలో దాచుకోమని, దాచుకునేటువంటి అవసరం ఇప్పుడే ఉన్నదని చెప్పి నీవు శరీరంతో ఉన్నప్పుడే, ఆరోగ్యంగా ఉన్నప్పుడే, గురువు గారు ఉన్నప్పుడే ఈ బోధని నీవు గ్రహించి ఆ బోధని నీ మస్తికములో ఉంచుకోమని చెప్పి ఇక్కడ మనకు భారత కృష్ణ ప్రభువుల వారు ఈ నీతి వాక్యము ద్వారా మనకు తెలియజేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.